గంధం సిల్క్స్ అయితే వచ్చేసామండి. విజయవాడ వన్ టౌన్ వస్త్రలతలో ఉంటుంది. షాప్ నెంబర్ రెండు వందల ఇరవై ఎనిమిది, రెండు వందల ఇరవై తొమ్మిది. సో మీకు ఎవరైనా Adress కావాలి అంటే లొకేషన్ కూడా చూపిస్తాను. ఇంకా ఎవరికైనా Adress తెలియకపోతే వీళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను, కాల్ చేస్తే మీకు డీటెయిల్స్ అయితే చెప్తారు. ఇక్కడికి వచ్చేసి లేటెస్ట్ కలెక్షన్ ఏమేమి ఉందో చూద్దాం ఈ రోజు మనము. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం గంధం సిల్క్స్ అయితే వచ్చేసామండి. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ వీడియో అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఇంకొక లేటెస్ట్ కలెక్షన్ తో ఈ వీడియోలో మీ ముందుకు వచ్చారు కార్తీక్ గారు. సార్ నమస్తే అండి.
నమస్తే అండి. ఇది పేస్టల్స్ వస్తాయి, పట్టులోనే డిఫరెంట్ ఐటమ్.
ఓకే,
ఇది మీకు ఆరణి పట్టు అని అమ్ముతారు అనమాట షోరూమ్స్ లో, ఆరణి పట్టు అని అమ్ముతారు.
ఆరణి పట్టు అంటే ఇదేనా?
అంతా ఈ కాపర్ కూడా డిఫరెంట్ కాపర్ అండి, self different copper, copper regular copper కాదు ఇది.
అవును, వైలెట్ మిక్స్ అయింది కొంచెం.
పేస్టల్ కాపర్ వస్తుంది. కాపర్ లో ఒక రకమైన కాపర్ సల్ఫేట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇది ఓన్లీ పేస్టల్ కలర్స్ వస్తాయి మీకు.
అవును,
పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది, శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది, బ్లౌజ్ బుట్ట వస్తుంది.
ఇది బ్లౌజ్ అండి.
ఆ బ్లౌజ్ ఇది కలర్స్ అన్ని పేస్టల్ గానే డిఫరెంట్ కలర్స్ వస్తాయి.
బాగుంది.
పేస్టల్ కలర్స్ కూడా రావు, ఇవి పేస్టల్ మించి కలర్స్ వస్తాయి, డిఫరెంట్ షేడ్స్ వస్తాయి పేస్టల్ మించి.
Okay,
colour combinations rare combinations వస్తాయి ఇలాగా.
చాలా బాగుంది.
ఇందులో మీకు ట్వంటీ ఫైవ్ శారీస్ వస్తాయి, ట్వంటీ ఫైవ్ డిజైన్స్ వస్తాయి. పేస్టల్స్ ఒక రకంగా ట్రెండ్, దాని మించి అప్డేట్ ఐటమ్ ఇది.
ఓకే,
ఇదిగోండి కలర్ కాంబినేషన్స్ చూడండి, డిజైన్స్ కూడా మారుతాయి మళ్ళీ మనకి.
కలర్స్ వచ్చాయి.
ఇదిగోండి ఇలాగా different different కాపర్ సల్ఫేట్ కలర్స్ వస్తాయి, డిఫరెంట్ కాపర్ నియాన్ కలర్స్ అంటారు వీటిని, నియాన్ కలర్ మ్యాచింగ్స్ వస్తాయి.
okay, ఒక్కోటి ఒక్కో డిజైన్ ఉంది. బాగుంది.
ఇవి
ఓకే ఉందండి.
కాస్ట్ వచ్చేసి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ఇది కంచి సొసైటీలో వస్తుంది, డిఫరెంట్ ఐటమ్.
ఓకే,
మీకు పట్టు చీర స్టార్టింగ్ మన దగ్గర కంచి పట్టు నైన్ నైన్ ఫిఫ్టీ నుంచి ఉంటాయి madam, seventy five thousand వరకు ఉంటాయి.
nine fifty నుంచి. ఓకే,
నైన్ ఫిఫ్టీ నుంచి సెవెంటీ ఫైవ్ థౌసండ్ వరకు ఉంటాయి. మీకు three thousand, four thousand, five thousand, six thousand లో number of patterns, number of models మనం సప్లై చేయగలం కస్టమర్ చూపించి. ఇది వచ్చేసి మీకు ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ వస్తుంది.
ఒక్కోటి ఒక్కోటి
ఇది వచ్చేసి మీకు ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది. ఈ వర్క్ సిల్వర్ వర్క్ టెన్ ఫిఫ్టీ నుంచి ఎయిట్ థౌసండ్ లోపు, శారీ బట్టి వర్క్ బట్టి రేటు.
ఇది వరకు. ఓకే, రేటు ఇది కూడా బాగుందండి.
ఇది షేడింగ్ వస్తుంది, షేడింగ్ శారీ.
షేడింగ్ శారీ
ఇది వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ పడుద్ది మనకి, లెవెన్ ఫిఫ్టీ పడుద్ది.
లెవెన్ ఫిఫ్టీయా?
ఇందులో మీకు కలర్స్, డిజైన్స్, ప్యాటర్న్స్ మారిపోతూ వస్తాయి.
భలే ఉందండి ఇది.
షేడింగ్ వస్తుంది, లెవెన్ ఫిఫ్టీ పడుద్ది.
ఓకే,
డిజైన్స్, కలర్స్, ప్యాటర్న్స్ వస్తాయి మనకి.
చాలా బాగుంది. మంచి colour combination అండి అసలు.
combinations and different combinations ఉంటాయి మన దగ్గర.
పళ్ళు కూడా బాగుంది వర్క్.
రెగ్యులర్ మెరూన్, గ్రీన్, బచ్చల పండు, రాణి అవి కూడా ఉంటాయి. ఇప్పుడు ట్రెండ్ ఏది ఇష్టపడే వాళ్ళకి ఆ కాంబినేషన్స్ ఇవ్వగలం మనం.
ఏది ఇష్టపడే వాళ్ళకి అది. ఓకే, బాగుంది.
ట్రెండీ కాంబినేషన్స్ ఇవన్నీ.
ఇది కాస్ట్ ఎంత అన్నారు?
ఇది లెవెన్ ఫిఫ్టీ పడిద్ది షేడింగ్.
ఓకే, బాగుంది.
ఇదిగోండి అదే లెవెన్ ఫిఫ్టీ లేదా కట్ వర్క్ వస్తుంది మళ్ళీ.
Yellow colour.
అదే లెవెన్ ఫిఫ్టీ ఇలా కట్ ప్యాచ్ వర్క్ వస్తుంది, డిఫరెంట్ గా లైట్ షేడ్ వస్తాయి, డిఫరెంట్ వర్క్ వస్తుంది.
ఇది లైట్ షేడ్ వచ్చింది, బాగుంది. ఇది బాగుందండి, ఇప్పుడు చాలా బాగుంది, డిఫరెంట్ గా వచ్చింది.
లైట్ కలర్స్ వస్తాయి, డార్క్ కలర్స్ వస్తాయి, పేస్టల్ కలర్స్ వస్తాయి, మీడియం వర్క్స్ వస్తాయి.
ఓకే, ఇలా వస్తుంది.
ఇదిగోండి
ఇది కూడా లెవెన్ ఫిఫ్టీ అండి.
అది లెవెన్ ఫిఫ్టీనే మేడం, అది లెవెన్ ఫిఫ్టీనే పడుద్ది.
ఓకే,
లైట్ వెయిట్గా వస్తుంది, కట్ వర్క్ వస్తుంది,
డిజైన్ బాగుందండి ఇది. ఇది పళ్ళు డిఫరెంట్ గా వచ్చింది, చాలా బాగుంది.
పళ్ళు షార్ట్ పళ్ళు, డిఫరెంట్ పళ్ళు వస్తుంది. షార్ట్ పళ్ళు, సిల్వర్ వర్క్ అండి. మీకు ఒకవేళ వర్క్స్ దొరికినా కూడా జెరీస్ దొరుకుతాయి, బీట్స్ మన దగ్గర సిల్వర్ బీట్స్ వస్తాయి, డిఫరెంట్ ట్రెండ్.
ఇదంతా కూడా సిల్వర్ బీట్స్ వచ్చాయి. ఓకే, వీటిలో కూడా కలర్స్ వస్తాయి మనకి.
పట్టు మీద వర్క్ అవుతుంది బొమ్మ. వాటిలో కూడా నంబర్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్. ఇదిగోండి వైట్ మీద వర్క్స్ వస్తాయి, ఇవి ఓన్లీ వైట్ మీద వస్తాయి.
ఓ
ఈ అందరి షాప్స్ లో దొరకవండి. వైట్ ఒకటి, రెడ్ ఒకటి, party wear marriage purpose fifteen hundred నుంచి స్టార్టింగ్ ఇది.
మ్యారేజ్ పర్పస్.
ఈ వైట్ లో ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు వస్తాయి వర్క్స్.
అవును.
ఓన్లీ వైట్ మీద కావాలంటే మాత్రం fifteen three thousand five hundred వరకు వస్తాయి.
okay,
ఇందులో మీకు ఫ్యాన్సీ కూడా వస్తాయి. మళ్ళీ క్రిస్టియన్స్ కి వైట్స్ దొరకవు అనమాట ఎక్కువ, ఈ క్రిస్మస్ కాబట్టి వైట్ ఫ్యాన్సీ ఒకసారి ఇవ్వండి అమ్మా, నిన్న వచ్చినాయి ఈ వర్క్స్ వస్తాయి.
ఫ్యాన్సీ కూడా ఉంది. అవునవును, ఇప్పుడు ఎలాగో క్రిస్మస్ ఉంది కదా.
ఇందులో కూడా మీకు ఒక్కొక్కసారి ఒక్కొక్క వర్క్ వస్తుంది. ఒక ట్వంటీ పీసెస్ నుంచి ట్వంటీ ఫైవ్ పీసెస్ వైట్ కదా మనం జాగ్రత్తగా మెయింటైన్ చేస్తాం అనమాట.
అవును.
ట్వంటీ ట్వంటీ ఫైవ్ కన్నా మనం ట్వంటీ ట్వంటీ ఫైవ్ తెప్పిస్తాం. అప్డేట్ అదే మళ్ళీ వన్ వీక్ టెన్ డేస్ తెప్పించాం. ఒక వన్ టూ డేస్ లో వచ్చేస్తాయి. శారీ మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది, బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ వచ్చింది అనమాట.
ఇది బ్లౌజ్ వస్తుంది, ఇది వస్తుంది, ఇది బ్లౌజ్.
హ్యాండ్స్ కి బ్యాక్ సైడ్ కి వస్తుంది బ్లౌజ్.
ఓకే, ఇలా ఉంటుంది అనమాట. అంటే మనకి ఇవి కనిపిస్తున్నాయి.
ఆ బ్లౌజ్ అలాగ వచ్చింది, అది బ్యాక్ సైడ్ అండి బ్లౌజ్, ఇదంతా హ్యాండ్ ఫ్రంట్ బ్యాక్ సైడ్. ఇదిగోండి ఫ్యాన్సీలోనే వైట్, ఇది
ఓకే, ఆహా, ఫ్యాన్సీలోనే వైట్ థ్రెడ్ వర్క్.
ఫ్యాన్సీలోనే వైట్ కట్ వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్ వచ్చింది మొత్తం.
శారీ మొత్తం థ్రెడ్ వర్కే.
శారీ మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది ఫ్యాన్సీ.
ఓకే,
పళ్ళు ఇది వస్తుంది, శారీ మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది.
ఓ బాగుందండి.
ఇది మీకు చాలా చాలా రేర్ అండి, అందరి దగ్గర దొరకవు వైట్ తెలుసు. ఆ కాంబినేషన్, ఆ బార్డర్స్ కూడా డిఫరెంట్ కాంబినేషన్స్ లో వస్తాయి.
ఇది బాగుంది బార్డర్.
పళ్ళు చిట్ రిచ్ పళ్ళు, చిట్ పళ్ళు అంటారు దీన్ని.
చిన్న పళ్ళు వస్తుంది,
అంటే కొంతమంది పళ్ళు జెరీ హెవీగా ఉంటే నచ్చవు, ఇలా సింపుల్ గా క్లాసీగా ఉంటే నచ్చుతాయి పళ్ళు, అందుకని ఇలా వస్తుంది.
నచ్చదు. అవును,
బ్లౌజ్ కూడా మనకి ఇలా డిఫరెంట్ గా వస్తుంది, లైట్ వెయిట్ గా వస్తుంది బ్లౌజ్.
బ్లౌజ్ ఇది బార్డర్ అండి.
ఆ బార్డర్ మొత్తం అది వస్తుంది బ్లౌజ్ కి. బ్లౌజ్ కూడా మొత్తం బార్డర్ వచ్చింది.
ఓకే, ఇది ఎంత పడుతుందండి కాస్ట్?
ఇదిగోండి అందులోనే ఇదో వర్క్. ఇది వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ వరకు వస్తాయి.
త్రీ థౌజండ్ వరకు.
ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ వరకు వస్తాయి. అంటే శారీ బట్టి రేంజ్ మేడం.
ఓకే, అదేలేండి.
ఇవి ఒక్కొక్క చీర ఒక్కొక్క వర్క్ వస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్ వర్క్, రేట్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది.
అవును, ఇప్పుడు వీటిలో డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి కాబట్టి రేట్స్ కూడా డిఫరెంట్ గానే ఉంటుంది.
అంటే మనం ఐడియా చూపిస్తున్నాం కాబట్టి స్టార్టింగ్ ప్రైస్ నుంచి చెప్తున్నా.
అవునవును.
ఇది కావాలనుకోండి, ఇది వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది.
ఎయిటీన్ హండ్రెడ్.
ఇదిగోండి ఇది వచ్చేసి ఫిఫ్టీన్ ఫిఫ్టీ పడుద్ది.
బాగుందండి, ఇది స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్.
ఇది ఫిఫ్టీన్ ఫిఫ్టీ స్టార్టింగ్ ప్రైస్, ఇది ఫిఫ్టీన్ ఫిఫ్టీ. ఇందులో మీకు త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంటాయి. ఒకదానికి శారీ మొత్తం ఫుల్ ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది.
శారీ మొత్తం ఇలాగా వర్క్. ఓకే,
ఆల్ ఓవర్ వర్క్ కూడా మీకు గుచ్చుకోదన్న, థ్రెడ్ వర్క్ వస్తుంది, సింపుల్ గా మనం చేయి పెట్టినా కూడా అలా జారిపోద్ది అనమాట.
లేదండి, చాలా స్మూత్ గా ఉంది ఇది.
పళ్ళు చెప్పానుగా, చిట్ పళ్ళు, డిఫరెంట్ పళ్ళు.
అవును,
Blouse plain, ప్లెయిన్ వచ్చి బార్డర్ ఇస్తుంది.
plain border వస్తుంది. ఓకే, ఇది ఎంత పడుతుంది?
ఇది మీకు అందరి షాప్స్ లో దొరకవండి. ఫిఫ్టీన్ ఫిఫ్టీ పడిద్ది ఇది.
ఇది ఫిఫ్టీన్ ఫిఫ్టీ.
అది ఫిఫ్టీన్ ఫిఫ్టీ పడిద్ది ఇది.
ఓకే,
లైట్ వెయిట్కి వస్తాయి, ఎంతసేపు అయినా క్యారీ చేయొచ్చు ఏ కస్టమర్ అయినా.
బాగుంది. అవును, శారీస్ మొత్తం చాలా బాగున్నాయండి.
మన దగ్గర డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది మేడం. ఆన్లైన్ కలెక్షన్ ఎక్కువ ఉంటుంది.
ఓకే
ఆన్లైన్ కలెక్షన్ మనం సూపర్ గా సప్లై చేయగలం కస్టమర్ కి ఎలా కావాలంటే అలాగా.
ఓకే, ఆన్లైన్ లో దొరికే ప్రతిదీ మన దగ్గర ఉంటుంది.
ప్రతిదీ మన దగ్గర దొరికింది, నైన్టీ పర్సెంట్ దొరికింది ఆన్లైన్ లో దొరికే ప్రతిదీ. మళ్ళీ మనం Jaipur item, Calcutta item, Varanasi item, designer items maintain చేస్తాం. సూరత్, బెంగళూరు ఫ్యాన్సీస్ కూడా ఉంటాయి, కానీ డిజైనర్ ఐటమ్ మెయింటైన్ చేస్తాం మనం.
ఓకే ఓకే
ఇది చూడండి, కంచి పట్టు మీద కట్ వర్క్స్ వస్తాయి.
ఓకే, మొత్తం అంతా స్టోన్ స్టోన్ వస్తుంది కదా.
ఇందులో మీకు అంత స్టోన్ వచ్చి కట్ వర్క్ వచ్చింది. స్టోన్ కాదండి, కట్ వర్క్ ఇది.
కట్ వర్క్ అంటారా?
కట్ వర్క్ అంటారు వీటిని. స్టోన్ వర్క్ అంటే రెగ్యులర్ అందరి దగ్గర దొరుకుతాయి.
ఓకే,
ఈ కట్ వర్క్స్ మీకు అందరి దగ్గర దొరకవు.
అవునా?
పళ్ళు వచ్చి పళ్ళు మొత్తం ఫుల్ కట్ వర్క్ వస్తుంది, శారీ మొత్తం వర్క్ వస్తుంది, బార్డర్ వర్క్. ఇందులో మీకు ఒక్కొక్క శారీ ఒక్కొక్క వర్క్ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు హెవీ వర్క్ వస్తుంది.
బ్లౌజ్ ఏదండి?
బ్లౌజ్ కూడా మీకు హెవీ వర్క్ వస్తుంది.
బ్లౌజ్ ఇది. ఓకే, ఇది నెక్ వస్తుంది.
ఆ నెక్ వచ్చింది, హ్యాండ్స్ వస్తుంది, బ్యాక్ సైడ్ వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా హెవీ వర్క్ వచ్చింది,
ఓకే, ఇది హ్యాండ్స్ కి వస్తుంది.
హ్యాండ్స్ వస్తుంది.
ఓకే, ఇది ఎంత పడుతుందండి కాస్ట్?
ఇది మీకు స్టార్టింగ్ ఫైవ్ థౌసండ్ నుంచి మేడం ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు వస్తాయి. అంటే వర్క్ బట్టి మోడల్ అనమాట.
ట్వంటీ ఫైవ్ వరకు.
ఇందులో మీకు హండ్రెడ్ శారీస్ హండ్రెడ్ డిజైన్స్ ఇవ్వగలం మేము.
ఓకే,
పట్టు మీద cut works hundred saris hundred designs ఇలాగ వస్తాయి. అంటే కొంతమంది సింపుల్ నచ్చుతాయి, కొంతమంది హెవీ నచ్చుతాయి, కొంతమంది మీడియం నచ్చుతాయి, కొంతమంది చిన్న బార్డర్స్ నచ్చుతాయి.
అవును అవును.
అలాగా కస్టమర్ ఏ బార్డర్ కొంటే ఆ బార్డర్, ఏ వర్క్ కొంటే ఆ వర్క్. ఇది సింపుల్ వర్క్ అయినా క్లాసీ వర్క్ వస్తుంది.
ఓకే,
ఇది ఇవన్నీ పట్టులోనే వర్క్స్ అనమాట.
అవును, క్లాస్ గా ఉంటది. ఇప్పుడు ఇవేంటంటే మ్యారేజ్ పర్పస్ అవి బాగుంటాయి, చిన్న చిన్న ఇవి ఏదైనా పార్టీస్ అట్లా చిన్న చిన్నగా.
మ్యారేజ్ పర్పస్, బ్రైడల్ వేర్ కి ఎక్స్క్లూజివ్ ఐటమ్ అనమాట. ఇది పార్టీ వేర్. అదే అందుకే చెప్తున్నా కదా, ఫైవ్ థౌసండ్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు ఉంటాయి. హెవీ వర్క్స్ వస్తాయి, పార్టీ వర్క్స్ వస్తాయి, సింపుల్ వర్క్స్ వస్తాయి. ఎలా వర్క్ అంటే అలా వర్క్ వస్తుంది. దీనికి కూడా బ్లౌజ్ బాగుంటది.
ఇది బ్లౌజ్ వర్క్ వచ్చిందిగా, చాలా బాగుందండి.
ఆ దీనికి కూడా బ్లౌజ్ వర్క్ వస్తుంది. దేనికైనా మీకు బ్లౌజ్ వర్క్ వచ్చింది. పట్టు మీద కట్టు, హ్యాండ్స్ కి బ్యాక్ సైడ్ ఇస్తుంది.
హ్యాండ్స్ కి చిన్నది ఇచ్చాడు,
పట్టు మీద కట్ వర్క్స్ వస్తాయి. ఇవి లైట్ వేర్.
బాగుంది.
ఇంకా ఇందులో మీకు నంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి, డిజైన్స్ వస్తాయి, కలర్స్ వస్తాయి, ప్యాటర్న్స్ వస్తాయి, అన్ని మారిపోతాయి.
ఇప్పుడు వీటిలో కలర్స్ వస్తాయి కదా, కలర్స్. ఓకే, బాగుందండి.
మనం శాంపిల్స్ వేసేది మనకి లైట్ వెయిట్ గా వస్తాయి. ఇదిగోండి, ఇది కంచిలోనే డిజిటల్ పట్టు వస్తుంది. మీకు ఇది అందరు కలంకారీ అనుకుంటారు, కలంకారీ కాదు, కలంకారీ రెగ్యులర్.
ఓకే, డిజిటల్
ఇది డిజిటల్ పట్టు. మీకు కలంకారీ కావాలంటే కలంకారీ కూడా ఇస్తా, కలంకారీ కూడా ఉంటాయి మా దగ్గర. డిజిటల్ పట్టు, కంచిలోనే డిజిటల్ పట్టు, ఆ కంచి పట్టు, కంచి బార్డర్, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది.
డిజిటల్ ప్రింట్ లో అది కంచిపట్టు బాగుందండి.
బ్లౌజ్ సపరేట్ గా ఇస్తుంది అన్నమాట, జకాట్ బ్లౌజ్. శారీ మొత్తం డిజిటల్ ప్రింట్ వచ్చి కంచి బార్డర్ వస్తుంది, ప్యూర్ కంచి పట్టులో వస్తుంది.
చాలా బాగుందండి. వీటిలో కలర్స్ మోడల్స్ వస్తాయా?
మీకు చాలా రేర్ మేడం. ఇందులో ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ ఫార్టీ శారీస్ వస్తాయి.
ఇది బాగుంది.
ఏదైనా ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ ఫార్టీ శారీస్ వస్తాయి.
ఇది ఒకసారి ఓపెన్ చేయండి.
ఓపెన్ చేద్దాం మేడం.
చాలా బాగుంది అది.
కాంబినేషన్స్ అన్ని ఫ్యాన్సీ కాంబినేషన్స్ వస్తాయి, రెగ్యులర్ కాంబినేషన్స్ రావన్నమాట.
అవును,
అంటే ఇప్పుడు కస్టమర్స్ ఫ్యాన్సీ పేస్టల్ కాంబినేషన్స్ చదువుతున్నారు కదా, డిఫరెంట్ గా చదువుతున్నారు.
భలే ఉంది. ఇది ఫ్లవర్ కూడా డిజైన్ డిఫరెంట్ గా ఉంది.
పట్టులో కూడా కలర్ కాంబినేషన్స్ అన్ని బాగుంటాయి. పట్టులో కూడా డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి.
అవును, పట్టు వచ్చింది.
ఇదిగోండి ఇదిగోండి ఇది ఒక ఐటమ్.
ఓకే.
ఇందులోనే ఇలా డిజైన్స్ మారుతాయి అనమాట.
ఉమ్.
కంచి పట్టులోనే డిజిటల్ ప్రింట్ వచ్చి కంచి బార్డర్స్ వస్తాయి. మీకు ఇందులో కలంకారీ పట్టు కావాలంటే కలంకారీ పట్టు కూడా చూపిస్తాను.
ఉహు. ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేసి మీకు ఫైవ్ థౌసండ్ పడుతుంది.
ఇది ఎంత పడుతుందండి కాస్ట్? ఫైవ్ థౌజండా? బాగుందండి.
Reasonable price Kanchi digital.
ఉమ్.
మళ్ళీ ఇది మీకు తక్కువ అని చెప్పి మీరు కస్టమర్ గా ఏం ఆలోచించుకోకలేదండి.
ఉమ్.
ఒరిజినల్ కంచి పట్టులోనే జెరీ బార్డర్ వస్తుంది.
ఉమ్. కంచి పట్టు.
మన హోల్సేల్ కాబట్టి ఆ ప్రైస్ ఇది. మీరు ఇది రిటైల్ షాప్స్ కైనా షోరూమ్స్ కైనా కూడా థర్టీన్ టు ఫిఫ్టీన్ థౌసండ్ అమ్ముతారు ఇది.
ఉహు. ఇంకా ఎక్కువ ఉంటుందా? బా. ఉమ్.
మన హోల్సేల్. ఇదిగోండి, ఇది వచ్చి కలంకారీ పట్టు.
ఆహా, ఇది కలంకారీ ప్రింటా?
ఇది కలంకారీ పట్టు, ప్రింట్ కాదండి, వీవింగే పట్టు కదా.
ఉమ్. ఆహా, వీవింగ్. ఉమ్.
కంచి పట్టు మీద కలంకారీ డిజైన్స్ వస్తాయి. ఇవి మీకు అందరి దగ్గర దొరుకుతాయి, అందరి దగ్గర దొరుకుతాయి.
ఉమ్, బాగుంది. ఉమ్, అవును. ఇది కొత్తగా చూస్తున్నా, డిజిటల్ కొత్తగా ఉంది.
అది లేటెస్ట్ కాంబినేషన్ డిజిటల్స్ లేటెస్ట్. పళ్ళు ఇది వస్తుంది, బ్లౌజ్ ఇలాగ వస్తుంది.
ఉమ్.
మీకు ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క చీర.
ఓకే. ఉమ్.
కంచిలోనే కలంకారీ ప్రింట్స్ వస్తాయి. ఇవి కూడా అంతే, మీకు three thousand five hundred starting మన దగ్గర.
ఓకే. ఉమ్.
ఇందులో ట్వంటీ థౌసండ్ వరకు వస్తాయి కలంకారీలో కావాలంటే.
ఓకే. ఓకే, హోల్సేల్ వాళ్ళకి ఇంకా తగ్గుతుంది కదా మనకి, బల్క్ గా తీసుకుంటే తగ్గుతుంది.
డిజిటల్ హోల్సేల్ వాళ్ళకి ఏ చీర ఇంకా బాగా తగ్గిద్ది బల్క్గా తీసుకునే వాళ్ళకి. కంపెనీ బిల్లు మీద టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ తీసుకొని ఇచ్చేస్తాం హోల్సేల్ దగ్గర అమ్ముకునే వాళ్ళకి.
ఓకే.
ఈ కంచిపట్టు లంగాలు మేడం, సొసైటీ లంగాలు ఇవి.
ఆహా.
కంచిపట్టు ప్యూర్ కంచి లంగాలు వస్తాయి.
ఓకే,
మీకు లంగాలు దొరుకుతాయి కానీ అందరి దగ్గర ఈ సొసైటీ లంగాలు దొరకవు. మీకు రెగ్యులర్ ఐటమ్స్ కాదు ఇది.
బాగుందండి.
రెగ్యులర్ ఐటమ్ కూడా చూపిస్తాను నేను.
ఉమ్. ఉమ్.
ప్యూర్ కంచి సొసైటీలో వస్తాయి లంగాలు. బ్లౌజ్ ఇది అనమాట.
ఉహు.
స్పెషల్ గా డిజైన్ చేపిస్తాం మనం.
ఉహు.
ఇవి ఈ లంగాలు తయారు చేయడానికే టూ టు త్రీ మంత్స్ పడతాయి.
ఓకే. ఎంది? ఆ. ఆ.
స్టాక్ కూడా మేము ఒక ఫిఫ్టీ పీసెస్ మెయింటైన్ చేస్తాం. మన షోరూమ్ కి సప్లై చేస్తాం ఈ స్టాక్.
ఓకే. ఆహా, ఇది ఎంత లెంత్ ఉంటుందండి?
హోల్సేల్ గా షోరూమ్ కి సప్లై చేస్తాం.
లెంత్
త్రీ అండ్ హాఫ్ metre వస్తుంది మేడం లంగా జాకెట్ కలిపి.
కలిపా? ఉహు.
త్రీ అండ్ హాఫ్ మీటర్ వస్తుంది. ఇలాగ వస్తాయి అనమాట. ఒక్కొక్క లంగా ఒక్కొక్క డిజైన్ వస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తాయి.
ఉమ్. ఉహు. బాగుందండి. ఓకే.
మీకు ఈ మన దగ్గర స్టార్టింగ్ నైన్ థౌసండ్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు వస్తాయి.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇవి మీకు ఓన్లీ షోరూమ్స్ లో దొరుకుతాయి మేడం, హోల్సేల్ మార్కెట్ లో దొరకవు.
చాలా క్లాసీ కలర్ అండి. ఉమ్.
క్లాసిక్ కలర్స్ వస్తాయి, డార్క్ కలర్స్ వస్తాయి, పేస్టల్ కలర్స్ వస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్స్ వస్తాయి.
బాగుంది. ఉమ్.
ఒక్కొక్క లంగా ఒక్కొక్క డిజైన్ వస్తుంది.
ప్యూర్ అండి పట్టు, కంచి సొసైటీ.
ఒరిజినల్ కంచి సొసైటీ మేడం ఇది. ఒకసారి కంచిలోనే ఈ ఈ ఏంటంటే మేడం ఎనిమిది పోగులు వస్తాయి, పది పోగులు వస్తాయి.
ఉమ్. ఉహు.
ఇవి ఆరు పోగులు నాలుగు పోగులు కూడా చూపిస్తాను.
ఉహు.
బ్లౌజ్ ఇది డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
ఉమ్. బ్లౌజ్.
క్లాసిక్ కాంబినేషన్స్ వస్తాయి అనమాట.
ఓకే.
రెగ్యులర్ కాంబినేషన్స్ రావు. కంచి పట్టులోనే మీకు తక్కువ కూడా చూపిస్తాను.
ఉమ్.
ఇది మనకి starting eight thousand five hundred nine nine thousand నుంచి ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు వస్తాయి లంగాలు, ప్యూర్ కంచి పట్టు లంగాలు.
ఓకే. ఓకే. ఇప్పుడు చిన్న పిల్లలకి కూడా ఉంటాయండి? పిల్లల దగ్గర నుంచి?
ఆ మనకి బేబీ సైజు నుంచి ఫ్రీ సైజ్ వరకు అన్ని సైజులు ఉంటాయి మన దగ్గర.
ఉమ్. ఉమ్. అందరికీ ఉంటాయి. ఓకే.
అన్ని సైజులు అవైలబుల్ ఉంటాయి.
ఓకే.
ఈ సైజు ఉండదు, ఆ సైజు లేదని ఉండదు. ఏ సైజు కొంటే ఆ సైజు మనం ఇవ్వగలం కంచిపట్టు లంగాల్లో.
ఉమ్. ఉహు.
ఒకసారి కంచిపట్టు లంగాలు మీడియం రేంజ్ ఇవ్వు. కంచిపట్టులోనే ఈ స్టైల్ మీకు వచ్చేది స్టార్టింగ్ టూ థౌసండ్ నుంచి టెన్ థౌసండ్ లోపు వస్తాయి.
ఆహా.
డిజైన్ బట్టి ప్యాటర్న్ బట్టి రేట్. లంగా మొత్తం సిల్వర్ వస్తుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది బ్లూ.
ఓకే. ఉమ్. ఇది బ్లౌజా? ఉమ్, బాగుందండి.
ఇదిగోండి ఇలాగ వస్తాయి. ఒక్కొక్క లంగా ఒక్కొక్క డిజైన్ వస్తుంది.
ఉమ్.
స్టార్టింగ్ రెండు వేలు మేడం కంచిపట్టు లంగా.
ఉమ్. ఓకే. ఉమ్.
స్టార్టింగ్ రెండు వేల నుంచి ఉంటుంది.
స్టార్టింగ్ రెండు వేల నుంచి పదివేల వరకు వస్తాయి. ఇది ఇందాక చూపించిన starting eight thousand five hundred nine thousand నుంచి ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు వస్తాయి.
ఓకే
అంటే రేంజ్ ఫ్యాబ్రిక్ మారిపోయి కొంది రేంజ్ మారిపోతూ ఉంటుంది, డిజైన్ ఫ్యాబ్రిక్ మారిపోయి కొంది రేంజ్ మారిపోతూ వస్తాయి.
ఓకే మారుతుంది కదా.
ఇలాగా డిజైన్స్ ప్యాటర్న్స్ చాలా వస్తాయి అన్నమాట.
ఓకే
బ్రాడ్ డిజైన్స్ కావాలంటే బ్రాడ్, సిల్వర్ కావాలంటే సిల్వర్, సింపుల్ గా లైక్ చేస్తారు కొంతమంది. సింపుల్ కావాలంటే సింపుల్ గా, కస్టమర్ ఏ ప్యాటర్న్ కావాలంటే ఆ ప్యాటర్న్.
అవును. ఓకే బాగుంది.
ఇదిగోండి, ఇది జెరీ ప్యాటర్న్ వస్తుంది, ఇది జెరీ ప్యాటర్న్ వస్తుంది.
జరీ వస్తుంది. ఓకే సిల్వర్, ఇది కాపర్ వచ్చింది.
కాపర్, సిల్వర్, జెరీ అన్ని రకాలు వస్తాయి మన దగ్గర.
ఓకే టూ థౌజండ్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి.
టూ థౌసండ్ స్టార్టింగ్ టెన్ thousand వరకు వస్తాయి ఇవి.
కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది.
ఆ కొరియర్ ఫెసిలిటీ కూడా మీకు ఏ ఐటమ్ కావాలంటే ఆ ఐటమ్ ఇవ్వగలం.
ఓకే
ఇది చూడండి, ప్యూర్ ఒరిజినల్ కంచి సొసైటీలో వస్తాయి మీకు. ఇది బంగారానికి వచ్చినట్లు హాల్ మార్కులు వస్తాయి.
అవునా?
ఫైవ్ ఇయర్స్ గ్యారంటీ జెరీ.
బా
ఈ ప్యాటర్న్ మీకు హాల్ మార్క్ శారీ మొత్తం ఆల్ ఓవర్, బ్లౌజ్ ఇలా జకాట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే
ఇది మీకు స్టార్టింగ్ ట్వంటీ థౌసండ్ నుంచి ఫిఫ్టీ నుంచి సెవెంటీ ఫైవ్ థౌసండ్ వరకు వస్తుంది.
ఓకే ఈ సారీ బయట ఒక చోటే దొరికింది, తర్వాత మీ దగ్గరే.
ఆ తర్వాత మా దగ్గర దొరికింది.
ఓకే నాలుగైదు షాపుల్లో మాత్రమే.
ఈ మీకు షోరూమ్స్ లో అమ్మాలంటే వన్ ల్యాక్ అమ్ముతారండి.
అవునా?
ఆ షోరూమ్ లో అమ్మాలంటే వన్ ల్యాక్ అమ్ముతారు. మనం కస్టమర్ కి రిటైల్ ప్రైస్ అయినా మినిమం ప్రాఫిట్ వేసుకొని ఇస్తాము. షోరూమ్స్ ఈ స్టార్టింగ్ సెవెంటీ ఫైవ్ థౌసండ్ నుంచి వన్ ల్యాక్ లో అమ్ముతారు. మనం ట్వంటీ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతాయి ఇవి.
బాగుంది,
కలర్ మ్యాచింగ్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ వస్తాయి మన దగ్గర, ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా వస్తాయి.
చాలా బాగుంది ఇది. ఎంత పడతాయండి ఇప్పుడు ఇది మన దగ్గర?
ఇది వచ్చేసి మనకి థర్టీ ఫైవ్ థౌసండ్ పడుద్ది మేడం.
థర్టీ ఫైవ్ థౌసండ్ వస్తుంది.
ఇది వచ్చేసి ట్వంటీ త్రీ థౌసండ్ పడుద్ది. ఇది వచ్చేసి ట్వంటీ సెవెన్ థౌసండ్ పడుతుంది. అంటే ఈ ప్యాటర్న్ స్టార్టింగ్ వచ్చేసి ట్వంటీ థౌసండ్ నుంచి వస్తాయి.
ట్వంటీ నుంచి ఉన్నాయి.
ఆ మీకు బంగారానికి వచ్చినట్లు హాల్ మార్క్ వస్తుంది. Five years guarantee zari, hundred percent guarantee.
hall mark ఉంటుందా?
ఇదిగోండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి, రెగ్యులర్ కలర్స్ కాకుండా pastel colours, dark colours, light colours, అన్ని కలర్స్.
ఓకే బాగుందండి ఇది. ఓకే
ఏ కలర్ కాంబినేషన్ కావాలంటే ఆ కలర్ కాంబినేషన్ ఇవ్వగలం మనం కస్టమర్ కి.
బాగుంది.
ఇందులో మీకు ఫిఫ్టీ నుంచి హండ్రెడ్ శారీస్ వస్తాయి. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. మళ్ళా కస్టమర్ ఇంకో బ్లౌజ్ తీసుకోకుండా దీని మీదే వర్క్ చేయించుకోవచ్చు.
చేయించుకోవచ్చు.
ప్లెయిన్ వస్తుంది.
ఓకే
ఇదిగోండి వైలెట్ షేడ్. అదే వాళ్ళకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఇవ్వగలం. కస్టమర్ సాటిస్ఫాక్షన్ మనకి ఇంపార్టెంట్ అనమాట మా షాప్ వరకు.
ఓకే బాగుందండి ఇది కూడా.
వైలెట్ కాంబినేషన్ వస్తుంది,
Gold and violet colour
gold and violet combination. ఇందులో కాంట్రాస్ట్ కూడా వస్తాయి.
different ఉంది.
అందరు సెల్ఫే అనుకోమాకండి, కాంట్రాస్ట్ కూడా వస్తాయి. మళ్ళీ మీకు కాంట్రాస్ట్ కావాలంటే కాంట్రాస్ట్ కూడా వస్తాయి.
కాంట్రాస్ట్ కావాలన్నా ఉంటాయి.
ఇలాగా కాంట్రాస్ట్ కాంబినేషన్స్ కూడా వస్తాయి.
బాగుంది. ఓకే
రెగ్యులర్ గా మీకు ఈ స్టైల్లో బయట కూడా సెల్ఫే దొరుకుతాయి, కాంట్రాస్ట్ చాలా తక్కువ మంది దగ్గర దొరుకుతాయి. అందులో మనం ఒకరు మెయింటైన్ చేస్తాం కాంట్రాస్ట్.
ఓకే
పళ్ళు ఇలా రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ జాకాట్ ఇస్తుంది,
ఓకే బాగుందండి.
జాకాట్ బ్లౌజ్ ఇస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్.
ఓకే
ఈ ప్యాటర్న్ వచ్చి స్టార్టింగ్ ట్వంటీ థౌసండ్ అండి, సెవెంటీ ఫైవ్ థౌసండ్ వరకు వస్తుంది.
ట్వంటీ నుంచి. ఓకే
ఇదే తక్కువ రేంజ్ అనమాట.
ఆహా దీనిలోనే తక్కువలో కాస్ట్.
దీనిలోనే తక్కువ రేంజ్. అంటే సెల్ఫ్ కొంతమంది ఇప్పుడు బాగా లైక్ చేస్తున్నారు, తక్కువ రేంజ్ అందరూ కాస్ట్ పెట్టుకోలేరు కదా.
అవునండి.
ఇది వచ్చేసి సెవెన్ థౌసండ్ పడుతుంది.
Seven thousand.
Seven thousand పడుద్ది. ఇందులో మీకు మళ్ళీ number of colours, number of designs వస్తాయి.
బాగున్నాయి, చాలా బాగుంది.
మనం శాంపిల్ ప్యాటర్న్ చూపించాం, number of colours, number of designs చూపించాం.
ఓకే
పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తారు, శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది.
ఓకే. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి ఏంటంటే సింగిల్ శారీ ప్రైస్ అయితే చెప్పారు. మనకి బల్క్ గా తీసుకుంటే ఇంటి దగ్గర ఎవరైనా వ్యాపారం చేయాలి అనుకునే వాళ్ళకి ఏంటంటే ఇంకా రీజనబుల్ కాస్ట్ లో అయితే వస్తాయి. ఒకసారి మీరు వస్త్రలతని విజిట్ చేసినప్పుడు షాప్ నెంబర్ రెండు వందల ఇరవై ఎనిమిది, రెండు వందల ఇరవై తొమ్మిది గంధం సిల్క్స్ అండి. సో ఒకసారి విజిట్ చేయండి, శారీస్ అన్ని కూడా చూడండి. చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు కార్తీక్ గారు కూడా, చాలా ఓపిక్ గా చూపిస్తున్నారు. మా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చాలా ఓపిక్ గా శారీస్ అన్ని చూపించినందుకు ధన్యవాదాలు sir. Thank you so much అండి.
Thank you madam.